అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. అయితే మెడికల్ డిపార్ట్మెంట్లో మనం సిబ్బందిని ఎందుకు పెట్టుకుంటాం? మనకేదైనా సమస్య వస్తే ఆసుపత్రిలో నిరంతరం ఉండి మన ప్రాబ్లమ్స్ ఓడగొట్టుకోవడానికి సిబ్బందిని పెడతాం. హెల్త్ డిపార్ట్మెంట్లో అయినా కానీ, ఇతర డిపార్ట్మెంట్లో అయినా, దేంట్లోనైనా కానీ. కానీ ఈ పల్లె దవాఖానలో ఇలా విచిత్రం జరిగిపోయింది. ఒంటి గంటకే కథం తాళాలేసిరు, ఎక్కడిదక్కడ పరారైపోయారు కదా. కనీసం అక్కడ ఆశా వర్కర్ కూడా లేదు. ఎక్కడయ్యా అంటే చెప్తా, ఇగో ఇది పల్లె దవాఖానా. ఈ పల్లె దవాఖానా చింతకాని గ్రామంలో, ఇది చింతకాని గ్రామంలో. ఇక మీరు నమ్మరని చెప్పి నేను ఇక్కడ గూగుల్ ఫోటో కూడా తీసుకుని వచ్చిన. ఇక చూడండి, ఇక్కడ మొత్తం టోటల్గా ఏ టైంకు పోయిర్రు, ఎక్కడ ఉన్నారు, ఎప్పుడు క్లోజ్ చేసింది అనే దాని మీద టోటల్గా గూగుల్ ఫోటో కూడా తీసుకుని వచ్చిన. రైట్, ఇది పల్లె దవాఖానా. అయితే ఏం జరిగిందయ్యా అంటే, ఇగో ఇక్కడ ఎవరు లేరు, తాళం వేసిరు కథం. ఎవరు? CHO room. ఈ తాళం ఎందుకు పడ్డది ఒంటి గంటన్నరకు? ఎన్ని గంటల వరకు ఉండాలి వాళ్ళ రూల్ ప్రకారంగానే యాక్చువల్గా నీకు చెప్తా. అయితే ఇక్కడ ఎంతమంది? 8 మంది సిబ్బంది ఉండాలి. ఎవరు? MLHP ఒకరు ఉండాలి, ANM ఒకరు ఉండాలి, ANM 2 ఉండాలి, MPHA ఒకరు ఉండాలి, ఆశాలు ఒక నలుగురు ఉండాలి. ఎవ్వరు లేరు. లోపల రూమ్కు తాళం వేసిర్రు, ఎక్కడోళ్ళు అక్కడ పరారు. ఇప్పుడు ఈ టైంలో పాము కరుతుంది కావచ్చు, వన్ పరిస్థితి ఏంది? కుక్క కరుతుంది కావచ్చు, వన్ పరిస్థితి ఏంది? బండి వెహికల్ కింద పడతాడు కావచ్చు, వన్ పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి ఏంది? కరెంట్ షాక్ కొడుతుంది కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంది? మీకు 90,000, 80,000, లక్ష రూపాయలు జీతాలు ఇచ్చేది ఒంటి గంటకు బంద్ పెట్టుకొని మీ జల్సాలు తిరగడానికేనా? మీరు చెప్పండి. డిమాండ్ HO గారు, ఇది చూడండి, ఇక్కడ ఏ ఏ సిబ్బంది ఎన్ని గంటల వరకు పనిచేస్తున్నారో దీన్ని చూసిండ్రా అసలు? మీరు కొంచెమన్నా దీన్ని గమనించిర్రా? ఒంటి గంటకు పడుతుందా తాళం? ఇదేనా ఆసుపత్రి చేసే సిబ్బంది నౌకర్లు? నీకు ఎన్ని గంటలకు పోవాలి? యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారంగా ఎవరైనా సిబ్బంది అక్కడ చేసే సిబ్బంది ఎన్ని గంటలకు పోవాలి అయ్యా అంటే 9 గంటల నుంచి మొదలుకుంటే 4 గంటల వరకు ఉండాలి. మరి ఏరి, మరి వీళ్ళు ఎటు పోయినరు? ఇగో చూడు వీడియో ఇది, ఎవ్వరు లేరు ఈడ. ఓకే, ఈ వీడియో ప్లే అవుతలేదు. సరే, ఇగో 9 గంటల నుండి 4 గంటల వరకు సిబ్బంది ఉండాలి. కానీ ఈ సిబ్బంది 1:30కే ఎందుకు పోయినరు? దీని మీద ఎవరు సమాధానం చెప్తారు? చెప్పాలి. ఇగో 9 గంటల నుంచి 4 గంటల వరకు అని చెప్పి ఇక్కడ మీరే రాసిండ్రు.
ప్రతిదీ మీరే పెట్టిండ్రు ఈడ. దీనికి సంబంధించిన ఏంటిది, ప్రతిరోజు ఎన్ని గంటల వరకు నుంచి ఎన్ని గంటల వరకు ఓపీ, సోమ శనివారాలు 10 గంటల నుంచి 4 గంటల వరకు అని చెప్పి ఇక్కడ మీద పెట్టిండ్రు. మరి ఏది ఎవరు లేరు కదా అక్కడ. సాధారణ ఓపీ అని చెప్పి 24x7 అని చెప్పి ఇవన్నీ మీరే పెట్టిర్రు. కానీ సిబ్బంది ఎడబోయిర్రు? సిబ్బంది ఉండాలి కదా మరి ఆసుపత్రిలో. మరి సిబ్బంది ఎడబోయినరు? పల్లె దవాఖానలో సిబ్బంది ఏడబోతాండ్రు? మీరు దేని గురించి నౌకర్లు చేస్తాండ్రు? దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? దీన్ని ఎవరు కేర్ తీసుకుంటారు? ఈ టైంలో ఒక నిండు గర్భిణి వస్తుంది పాపం, నిండు గర్భిణి నొప్పులతో నత్తే మీరు అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఆమె సూదేసేటోడు ఎవడు? గోల్ చేసేటోళ్ళు ఎవరు? ఆమె పరిస్థితి ఏం కావాలి? మిమ్మల్ని లక్షల లక్షల జీతాలు పెట్టుకునే దేనికి? మనుషులను చంపడానికా? మీరు జల్సాలు తిరగడానికా బయట? సరే అనుకుందాం, ఎవరు ఇంట్లో ఇద్దరు ముగ్గురు బయటికి పోయినరు, ఒకరు వేరే కాడ పోయినరు, ఒకరు డిప్యుటేషన్ మీద పోయినరు. మిగతా కనీసం ఒక ఆశా వర్కర్ అన్న ఉండన్నా ఉండద్దా? మరి ఏరి ఈ తాళం ఎందుకు పడ్డది? ఏడున్నది తాళం ఎందుకు పడ్డది? ఈ తాళం వేయడానికి గల కారణం ఏంటి? దీని మీద చర్య తీసుకోవాలి. DM&HO గారు ఇగో చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని ఎవరైతే సిబ్బంది ఉన్నారో అందరినీ సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి ఇంకొకసారి వీళ్ళకి కాకుండా షోకాజ్ నోటీసులు జారీ చేయాలి. మీకు వీడియో కూడా చూపెడతా చూడండి. DM&HO గారు ఉన్నారా? భూపాలపల్లి మీరు ఎటన్నా పోయినరా? ఒకవేళ పోతే చెప్పురే, అక్కడికి వస్తుంది వార్త ఇది. ఇదా పరిస్థితి? గిట్లు ఉంటుందా నౌకరీ చేసుడు? గిదా గిదేనా? గిట్ల నౌకరీ చేస్తాడు అన్న? అగో ఎవ్వలేరు. ఇగో వీడియో చూడు, తాళం వేసి ఉన్నారు చూడు. గిట్లు ఉంటుందా కథ? ఇది కొంచెం ప్లే అయినాకున్నా మళ్ళీ ఇప్పుడు ప్లే చేస్తా చూడండి మీకు నేను. ఇగో ఇదా పరిస్థితి, గిట్లు ఉంటుంది. గిదా ముచ్చట. ఏంది పరిస్థితి? దీనికి కారకులు ఎవరు? దీనికి కారకులు ఎవరు? తాళం ఎందుకు పడ్డది? ఏమన్నా అంటే మేము విధులలోనే ఉన్నాం, మీరే ఉత్తగా అని అంటారు. మరి మీరే ఉత్తగా అన్నారు అంటే మరి ఇక్కడ గూగుల్ మ్యాప్ అవుతుందని చెప్తుందా? ఇప్పుడు నేను ఒకటి మీకు చూపెడతా. ఇప్పుడు సరే నేనే తప్పు తీసుకున్నాను అనుకో, మరి గూగుల్ మ్యాప్ ఎందుకు ఇట్లా పెట్టింది? మరి ఇక్కడ డేటు టైము ఎన్ని గంటలకు పోయినాం, ఎప్పుడు పోయినాం, దాని లాటిట్యూడ్ ఏంది, ఇవన్నీ ఎందుకున్నాయి ఇక్కడ? దీనికి సమాధానం చెప్పాలి. ప్రజలారా, ఈ వీడియోను షేర్ చేయండి. ఈ ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది మొత్తం టైం పాస్ చేస్తాండ్రు, విధుల ఖర్చు లేదు, టైం టు టైం ఉండు లేదు, కేవలం జీతాలు పడతానయా లేవా? ప్రజలు ఏ విధంగా ఉన్నారో ఆలోచిస్తలేరు, ఎట్లున్నారు కూడా చూస్తలేరు. ఒంటి గంట కాగానే జంప్ అవుతాండ్రు, మళ్ళా ఎప్పుడో 11 గంటలకు పోయి ఆడ కూర్చుంటాండ్రు. ఇలా ఏంది కథ? ఇది ఏడబోతుంది? ప్రభుత్వం వీళ్ళకు లక్ష లక్షలు జీతం ఇస్తుంది, కానీ గిట్లా మధ్యలోనే పొమ్మని చెప్తలేదు కదా. మరి దీని పరిస్థితి ఏంది? దీనికి ఎవరు కారకులు? దయచేసి ప్రజలారా దీన్ని షేర్ చేయండి, కలెక్టర్ గారి దృష్టికి పోయేటట్టు మీరు పంపించండి.
వీళ్ళను సస్పెండ్ చేయాలి. ఎవరెవరైతే విధులకు గైహాజరు ఉన్నారో, ఉండాల్సిన టైంలో ఉండకుండా ఇంటికి వచ్చి ఇళ్ళల్లో అప్పడాలు వేసుకొని తింటున్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి వాళ్ళను మొత్తమే సర్వీస్ రిమూవల్ చేయాలి. ఇంకొకరికి ప్రాబ్లం రాకుండా చేయాలి. ఇక్కడ ఎవరెవరు పనిచేస్తున్నారో ఇప్పటికైనా మీకు గుర్తొచ్చే ఉంటుంది. ఇది ఎక్కడ? చింతకాని గ్రామ పంచాయతీలో ఉన్నది. ఇది ఈ పల్లె దవాఖానా చింతకాని గ్రామ పంచాయతీలో ఉన్న దవాఖానా. ఇది ఎట్లా అయింది? ఇది చూడండి, ఇది చూపెడతావు. ఈ బస్తీ దవాఖానా చింతకాని గ్రామంలో ఉన్నది. ఇంతకుముందు దీనికి సంబంధించి కొన్ని కొన్ని ఇష్యూలు కూడా వచ్చినాయి. ఈ ఇష్యూలలో చాలా వరకు చాలామంది ఏమన్నారు, ఫేక్ అన్నారు. ఏ మేము మంచిగానే ఉంటాను, మంచిగానే చేస్తాను అన్నారు. కాకపోతే మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు ఇలా వచ్చింది అనే దాని మీద దయచేసి మీరు వివరణ ఇవ్వాలి. వివరణ ఇచ్చి మాకు చెప్పాలి. ఎందుకంటే ప్రజలు మీకు ట్యాక్స్ కట్టే దేనికయ్యా? టైంపాస్ కడుతున్నారా? మీరు జీతాలు ఇచ్చే దేనికయ్యా? టైంపాస్గా? కనీసం ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ లేదు. ఒక్క నిమిషం మీకు నేను డాక్టర్ ఫోన్ చేసి చెప్తావు, డాక్టర్ని అడుగుతా, అడిగి ఏంది కథ ముచ్చట ఏంది, ఇక ఫోన్ చేయ ఒకసారి డాక్టర్ ఫోన్ చేద్దాం. దీనికి అంత ఇట్లా ఎవరు ఉంటారు రీజన్లో? ఇక్కడ ఒక కాటారంలో ఆసుపత్రి ఉంటుంది. అడిగి నేను మీకు క్లారిఫై ఇస్తాను. ఫోన్ లిఫ్ట్ చేస్తారు మాది చెయ్యరు. ఎందుకు చేస్తారు వీళ్ళు? వీళ్ళకి ఏం పని? చెయ్యరు, ఫోన్ చెయ్యరు, లిఫ్ట్ చెయ్యరు. ఇది ఎట్లా అన్నాడు పరిస్థితి? ఇట్లా మనుషులను చంపుకుంటుంటే ఎట్లా? మీకు నౌకర్లు ఇచ్చే దేనికి అవ్వా అయ్యా? ఫోన్ కలుపుతలేదు, కొట్టేస్తుంది ఫోన్. ఇక చూడండి, ఇగో కలవడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్లు పెట్టిర్రు అంటే ఇక చూడండి, ఇగో ఇదా ఇట్లుంటుంది నౌకరు చేసుడు అంటే. ఒంటి గంటకే మూసి ఇండ్లకి వచ్చి అప్పాడలేసుకొని మీరు మంచిగా సుఖంగా తినుర్రు. కానీ అక్కడ పాము కాటుకు వచ్చినోడు చావాలి, బండి కింద పడ్డోడు వచ్చినోడు చావాలి, మిగతా అందరేమో సావాలి, మీరు సుఖంగా ఉండాలి. 90,000 80,000 1,00,000 రూపాయలు జీతాలు తీసుకొని. ఇదేనా జరిగేది కాటారంలో? ప్రజలారా దీన్ని షేర్ చేయండి. ఇది మంత్రి గారికి పోవాలి, అదేవిధంగా DM&HO దగ్గర పోవాలి, కలెక్టర్ దగ్గర పోవాలి. మీరు షేర్ చేస్తే యూట్యూబ్ దద్దరిల్లిపోవాలి. ఒక లైక్ కూడా కొట్టండి, షేర్ కొట్టండి, చూస్తూనే ఉండండి G news global. ఇట్లాంటి వీడియోలు చాలా వస్తూ ఉంటాయి ఇంకా.